హాయ్, హలో, నమస్తే, welcome back to our channel eat healthy stay healthy. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నోటికి రుచిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. టుడేస్ రెసిపీ ఆనియన్ palakura pakodi. కావాల్సినన్ని ఆనియన్స్ని తీసుకొని చక్కగా పొట్టు తీసేసి ఇలా కడుక్కొని పెట్టుకోవాలి. ఆనియన్స్ని ఇలా రౌండ్గా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ఇలా రాళ్ళ ఉప్పుని 2 చెంచాలు వేయాలి. అందులో వాటర్ పోసి ఉప్పుని కరగనివ్వాలి. ఆ తరువాత పాలకూరని తీసుకొని ఇలా 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులో కట్ చేసిన ఆనియన్ ముక్కలని వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కల్లో నుంచి నీరు అంతా బయటకు వచ్చేలాగా ఇలా గట్టిగా పిండుకోవాలి. ఇలా గట్టిగా కలపడం వల్ల ఆనియన్స్ అన్నీ ఒకటి ఒకటిగా విడిపోతాయి. అప్పుడు పకోడీ చాలా బాగుంటుంది. ఇలా విడిపోయేలాగా మనము గట్టిగా ప్రెస్ చేస్తూ అందులో నీరంతా బయటకి వచ్చేలాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న పాలకూరని ఒక జల్లి గిన్నెలో వేసి నీళ్ళన్నీ వడిచేదాకా పక్కన పెట్టుకోవాలి. అలా నీళ్ళన్నీ పోయిన పాలకూరని తీసుకొని ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ ఆకుని చిన్న చిన్నగా కట్ చేసుకొని కట్ చేసిన ఆనియన్స్లో ఈ పాలకూరని వేసుకోవాలి. తర్వాత కొరియాండర్ని తీసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకొని ఆనియన్లో కొరియాండర్ని కూడా వేస్తున్నాను. ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీకు రుచికి తగినంత కారం, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మీకు నచ్చినట్టయితే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసి బాగా గట్టిగా కలుపుకోవాలి. చిన్నపిల్లల కోసం చేస్తున్నట్టయితే గరం మసాలాని స్కిప్ చేయొచ్చు. ఇలా అన్నీ కారం ఉప్పు కలిసేలాగా ఆనియన్స్ని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ ఆనియన్స్కి సరిపడేంత శనగపిండిని వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక కప్ శనగపిండి పట్టింది. మీరు తీసుకున్న ఆనియన్స్ని బట్టి శనగపిండిని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బ్యాచెస్ బ్యాచెస్గా వేస్తూ కలుపుకోవాలి. ఒక గుప్పెడు కార్న్ఫ్లోర్ని కూడా వేసి బాగా కలపాలి. ఇది ముద్దగా రావట్లేదు అనుకున్నప్పుడు బ్యాచెస్ బ్యాచెస్గా వాటర్ని యాడ్ చేస్తూ ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మరీ జారుగా కాకుండా గట్టిగా కలుపుకోవాలి. ఒక ముద్దను తీసుకొని చిన్నగా ఇలా గుండ్రంగా చేసుకోవాలి. దానిని ఇలా టిక్కాలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పాలకూర పకోడీని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తిప్పుతూ వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా నెమ్మదిగా డ్రాప్ చేయండి. ఇవి త్వరగానే వేగిపోతాయి. కొంచెం వేగాక వీటిని తిప్పివేయండి. మెల్లగా తిప్పివేయండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెల్లగా తిప్పివేయండి. ఇందులో మనము కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి కొంచెం త్వరగానే ఎర్రగా అయిపోతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నెమ్మదిగా వేయించుకోండి. ఇవి అన్నీ ఇప్పుడు బాగా వేగిపోయాయి. ఇవి ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. అంతే, ఎంతో క్రిస్పీగా ఆనియన్ పాలకూర పకోడీ రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉన్నాయో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay wealthy. Signing off.